నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
అయోధ్యలో శ్రీ బాలరాముని ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా మార్కాపురం పట్టణంలో సోమవారము శ్రీ వివేకానంద విద్యాపీఠం విద్యార్థులు శోభాయాత్ర నిర్వహించారు. విద్యాపీఠం వద్ద నుండి బయలుదేరి సత్యనారాయణ స్వామి గుడి, దోర్నాల బస్టాండు, రథం బజారు, అమ్మవారిశాలి బజారు మీదుగా పాత బస్టాండ్ నుండి మార్కెట్ మీదుగా తిరిగి వివేకానంద విద్యాపీఠం చేరుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినదిస్తూ శోభాయాత్ర నిర్వహించారు. కాషాయ ధ్వజాలు చేతపట్టి విద్యార్థులు శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినదిస్తూ మార్కాపురం వీధులలో రామనామ స్మరాన్ని ధ్వనింపజేశారు. కార్యక్రమంలో విద్యాపీఠం కార్యదర్శి దేశిటి చంద్రశేఖర్ కొబ్బరికాయ కొట్టి శోభాయాత్రను ప్రారంభించారు. కార్యక్రమంలో rss జిల్లా సంపర్క ప్రముఖ రామకృష్ణ, ప్రధానోపాధ్యాయులు తాజుద్దీన్తో పాటు ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుల సిబ్బంది పాల్గొన్నారు. పాఠశాల అధ్యక్షులు సముద్రాల కోటేశ్వరరావు కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థులు కాషాయ వస్త్రాలు ధరించి కాషాయ ధ్వజం చేతపట్టి పురవీధుల్లో చేసిన యొక్క శోభాయాత్ర ఆద్యాంతం చాలా అద్భుతంగా కొనసాగింది. అదేవిధంగా పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం వారు, పాండురంగ స్వామి దేవస్థానం వారు కూడా పురవీధులలో ఈ యొక్క రామనామ స్మరణతో రాముల వారి యొక్క చిత్రపటాన్ని ఊరేగింపుతూ అయోధ్య రామ మందిరం ఏదైతే ఇక్కడ బాల బాలరాముని యొక్క నిర్మాణం జరుగుతుందో ప్రతిష్ట, ఆ ప్రతిష్టకు సంఘీభావంగా అనేక ప్రాంతాలు, అనేక వాడలు, అనేక ఊర్లలో కూడా ఈ యొక్క యాత్రలు జరిగే నిర్వహించారు. అదేవిధంగా అనేక గ్రామాల్లో రామాలయాల్లో ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలు చేపట్టారు. మొత్తం మీద అయోధ్య రామ మందిర నిర్మాణానికి దేశం నలుమూలల అన్ని ప్రాంతాల నుండి రామభక్తులు, హిందువులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఇక శోభాయాత్రలు, అదేవిధంగా ప్రత్యేక భజన కార్యక్రమాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మార్కాపురం ప్రజలకు విన్నపం, మా వివేకానంద విద్యాపీఠం విద్యార్థుల చేత చక్కని శోభయాత్ర నిర్వహిస్తున్నాము. స్వామివారి యొక్క అయోధ్య ప్రతిష్టకు మా సంకల్పంగా మేము కూడా చిన్న ముగ్ధభక్తిగా స్వామివారి సాయం కల్పిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ రామ అయోధ్య రామ, రామ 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 అయోధ్య రామ రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
jaisreeram. పట్టాభిరామ అలాగే చెప్పండి. పట్టాభిరామ కోదండరామ కౌసల్యపుత్ర దశరథ పుత్ర అయోధ్య రామ ఆనందరామ కోదండరామ సీతారామ జై శ్రీరామ్ జై శ్రీరామ్ కోదండరామ అయోధ్య రామ సీతారామ జై శ్రీరామ్ జై శ్రీరామ్. రామ రామ శ్రీరామ.
Thank you for watching Agni News.